ఇది మా మదర్ వాళ్ళ హౌస్. ఇక్కడ నేను ఉన్నది థర్డ్ ఫ్లోరు. థర్డ్ ఫ్లోర్ని ఇలాగా మేము ఇంటి చుట్టుగా మొక్కలు పెట్టినామండి ఇలాగా. ఇప్పుడు ఫోర్త్ ఫ్లోరు. ఫోర్త్ ఫ్లోర్లోని అక్కడ కూడా మొక్కలు పెట్టుకొని మొత్తం అంతా కూడా సోలార్ ప్యానల్ సెట్ చేసుకున్నాము. ఫుల్గా గార్డెన్ సిట్అవుట్ ఏరియా కింద సెట్ చేసి పెట్టుకున్నాము. ఈ ఐడియా మీకు ఎవరికైనా నచ్చిందంటే ఇలాగా ప్లాన్ చేసుకోండి టెర్రస్ మీద. ఇలాగ ఇక్కడ మేము ఫుల్గా మొత్తం ఇదంతా సోలార్ ప్యానల్, ఇక్కడంతా సిట్అవుట్ ఏరియా, వాటర్ ట్యాంకులు. అలాగే ఇప్పుడు మనం కిందకి వెళ్ళిపోతే fourth floor and third floor, second floor మొత్తం అన్నీ కలిపి మేము సిట్అవుట్ ఏరియాతోని ఫైవ్ ఫ్లోర్లు అండి మా మదర్ హాల్ హౌస్. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ డోరు, ఇది ఫోర్త్ ఫ్లోరు. ఇది మా అందరం కూడా ఎంజాయ్ చేయడానికి మేము సెట్ చేసుకున్న రూము. ఇదేంటంటే థియేటర్ రూము. చూడండి, ఇక్కడ మేము అందరం కూడా సిట్అవుట్ అవుతాము. నైట్ టైము మూవీస్ చూస్తాము సాంగ్స్ పెట్టుకొని. అలాగే ఇక్కడ బెడ్లు కూడా అరేంజ్ చేసుకున్నాము. అలాగే కూల్ డ్రింక్స్ పెట్టుకోవడానికి మినీ ఫ్రిడ్జ్, కూలింగ్కి ఏసీ, అలాగే మాకు మినీ థియేటర్ ఇంట్లోనే. ఇది రేకుల షెడ్ అండి. ఇలాగే సెట్ చేసుకున్నాము. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలాగా సెట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం థియేటర్స్కి వెళ్ళకుండా కూడా ఇలాగే మన ఇంట్లోనే మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మేము ఈ మినీ థియేటర్ దగ్గర ఫిఫ్టీ మెంబర్స్ వరకు సిట్అవుట్ అవుతాము. థర్టీ మెంబర్స్ వరకు కూడా పడుకోవచ్చు. కంప్లీట్గా కార్పెట్ వేసేసుకున్నాము. ఫుల్గా బెడ్లు కూడా ఉన్నాయి. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉండేటప్పుడు థియేటర్కి వెళ్ళాలంటే వెహికల్స్ వెళ్ళాం కదా, ఇలాగ ఇంట్లో సెట్ చేసుకుంటే మన ఇంట్లోనే ఇలాగ ఎంజాయ్ చేయొచ్చు పెద్దవాళ్ళు పెట్టుకొని. ఇప్పుడు మీరు చూస్తుంది మహేష్ బాబు గారి సాంగ్, మంచి ఫేమస్ అయిన సాంగ్ కదా.
ఇలాగే రేకుల షెడ్లో మేము సెట్ చేసుకున్నాం కదా, అలాగే ఇంకొక రూమ్ కూడా చూపిస్తాను మీకు. ఇలాగా మా మదర్ ఇంటి దగ్గర హౌసెస్ అన్నీ ఇలాగ ఉంటాయి. ఇలాగ కింద ఫ్లోర్కి వచ్చేస్తే ఇది థర్డ్ ఫ్లోరు. అలాగే ఇక్కడ eighty five inches T V, fish tank. అలాగే ఇక్కడ సిట్టింగ్కి ఒక పెద్ద సోఫా, కార్నర్ సోఫా. ఇదంతా కూడా మేము వస్తే మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎంజాయ్ చేయడానికి ఈ రూమ్ వరకు. స్లీపింగ్ అంతా ఇక్కడ.